అమెరికాలో మరో భారత సంతతి వ్యక్తికి ఉన్నత హోదా దక్కింది. National Institute of Health NIH డైరెక్టర్గా జయ్ భట్టాచార్య ఎన్నికైనట్లు యుఎస్ సెనెట్ ధృవీకరించింది. 53-47 ఓట్ల తేడాతో గెలిచినట్టు పేర్కొంది. వైద్య పరిశోధనలను పర్యవేక్షించే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్కు తదుపరి డైరెక్టర్గా జై భట్టాచార్యను నియమిస్తున్నట్లు గత నవంబర్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. ఆ సమయంలో ట్రంప్ ప్రకటనపై జై భట్టాచార్య ఆనందం వ్యక్తం చేశారు. అమెరికన్ శాస్త్రీయ సంస్థలను సంస్కరించి దేశాన్ని మళ్లీ ఆరోగ్యంగా మారుస్తామని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే యుఎస్ సెనేట్ ఆమోదం లభించింది. జై భట్టాచార్య 1968లో కోల్కతాలో జన్మించారు. 1997లో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ స్కూల్ ఆఫ్ మెడిసిన్లో డాక్టరేట్ అందుకున్నారు. 3 ఏళ్ల తర్వాత అదే విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో పీహెచ్డీ పొందారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో health policy professor, National Bureau of Economics రీసెర్చ్లో research అసోసియేట్గా విధులు నిర్వహించారు. కరోనా సమయంలో అమెరికా ప్రభుత్వ విధానాలపై బహిరంగంగా విమర్శలు చేశారు. మరో ఇద్దరు విద్యావేత్తలతో కలిసి గ్రేట్ బారింగ్టన్ డిక్లరేషన్ను ప్రచురించారు.